హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చిందంటే చాలు మనం గుర్తించే పండ్లు మామిడి పండ్లు. మామిడి పండు అనేది పళ్ళుకే రాజు లాంటిది. భారతదేశ జాతీయ ఫలము కూడా మామిడి పండే. అలాంటి మామిడి పండ్లు చాలా రకాలు ఉన్నాయి. అవేవో తెలుసుకుందాం రండి. బంగినపల్లి, నీలం రకాలు, చెరుకు రసాలు, దేశీయ మామిడి పండ్లు, చందూరా మామిడి పండ్లు, రుమానియా మామిడి పండ్లు, చక్కెర కట్టి మామిడి పండ్లు, గిరికేసరి మామిడి పండ్లు, బెంగళూరు మామిడి, చిన్న రసాలు, పెద్ద రసాలు, సోలాపూర్ మామిడి, ఆల్ఫానా మామిడి, నూజివీడు రసాలు, పంచదార కలశ, గోలంగోవా మామిడి, సువర్ణరేఖ మామిడి, పండూరి మామిడి, కొండ మామిడి, కలెక్టర్ మామిడి పండ్లు. ఇవే కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నాయి. దిల్ పసంద్, షాజహాన్ mango లాంటి మామిడి పండ్లు కూడా చాలా రకాలు ఉన్నాయి. మీకు ఏ రకం మామిడి పండు ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.